Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఎక్కువ మీకు వాల్యూ ఇస్తారా లేదంటే థర్డ్ పార్టీకి వాల్యూ ఇస్తారా అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. మీ సిచ్యువేషన్లో ఎవరు థర్డ్ పార్టీ అనేది మీకు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీయా లేదంటే అదర్ పర్సనా, రొమాంటిక్ థర్డ్ పార్టీ, what ever ఏది సిచ్యువేషన్ అయినా సరే మీ పర్సన్ దేనికి వాల్యూ ఇస్తున్నారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా వీడియో చూడొచ్చు. సో థర్డ్ పార్టీ వైపు మీ పర్సన్ వాల్యూ ఎంత ఉందో, మీ వైపు ఎంత ఉందో అనేది చూద్దాం. అంటే you versus third party అనుకోండి, ఓకేనా? సో చూద్దాం మీ పర్సన్ ఫస్ట్ మీకోసం ఎలా ఫీల్ అవుతున్నారు అనేది, అంటే మీకు ఎంత వాల్యూ ఇస్తున్నారు, మీకోసం ఎలా ఫీల్ అవుతున్నారు అనేది తీస్తాను. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. సో ఫస్ట్ వచ్చేసి మీ గురించి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అండి, and world, page of pentacles, ten of pentacles, knight of pentacles, five of wands, devil. Devil clarify చేద్దాం. Seven of swords, knight of cups, seven of pentacles, hanged man, ten of swords and tower అండి. Tower clarifier, ace of swords clarifier, lovers. Okay, bottom of the deck వచ్చేసి ఎంప్రెస్. సో నేను వేరే డెక్ యూస్ చేస్తాను. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే థర్డ్ పార్టీకి ఎంత వాల్యూ ఇస్తున్నారు. King of cups, hanged man, high priestess, two of pentacles. Okay, two of cups, king of wands, five of wands, tower, tower clarifier, ace of cups and ten of pentacles. Bottom of the deck ten of swords అండి. ఓకే, ఓకే. ఇక్కడ ఆహ్, మీ పర్సన్ సైడ్ నంబర్స్ వచ్చేసి five number, one number, ten number, seven number important అయి ఉండొచ్చు. సిక్స్ నంబర్ కూడా అండ్ త్రీ నంబర్ కూడా మీ బర్త్డే డేట్లో ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ బర్త్డే డేట్లో ఉండొచ్చు అండి. సో థర్డ్ పార్టీ సైడ్ అవసరం లేదు, నంబర్స్ నేను చెప్పట్లేదు. సో ఇక్కడ ఏంటంటే రాసులు అనేవి అన్నీ ఉన్నాయి. సో రేపటి నుంచి రాసులు అనేవి మీకు చెప్తాను, అది తెలుగులో చెప్తాను, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు వాల్యూ ఇస్తున్నారా, థర్డ్ పార్టీకి వాల్యూ ఇస్తున్నారా అంటే, సి అండి, కంపారిజన్ చేస్తే నాకేమనిపిస్తుందంటే ఫస్ట్లో మీ పర్సన్ థర్డ్ పార్టీకే ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ఎవరితో అయితే డీల్ అవుతున్నారో థర్డ్ పార్టీతో, వాళ్ళ అసలి రూపం అంటారు కదా, అసలి క్యారెక్టర్ అనేది బయట పడలేదు. సో థర్డ్ పార్టీ చాలా లవింగ్, కేరింగ్. అది మీ పర్సన్ యొక్క మదర్ అయినా, లేదంటే మీ పర్సన్ మ్యారేజ్ లైఫ్ అయినా, మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చినా మీ ఇద్దరి మధ్యలో, సో we ఏంటంటే మీ పర్సన్ చాలా అక్కడ ఇన్వెస్ట్ చేశారు, థర్డ్ పార్టీ విషయంలో ఇన్వెస్ట్ చేశారు, బట్ మీ విషయంలో ఇన్వెస్ట్ చేయలేదు. ఎందుకని నేను చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్లో ఇక్కడ చూడండి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అంటే మీ విషయంలో ఈ పర్సన్ ఎలా బిహేవ్ చేశారంటే మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం థర్డ్ పార్టీ కోసం, అండ్ థర్డ్ పార్టీకి ఎక్కువ టైం ఇవ్వడం, ఇంపార్టెన్స్ ఇవ్వడం. అండ్ ఎప్పుడైతే మీతో ఏంటంటే లైక్ ఈ పర్సన్ ఒక సైకిల్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఆ సైకిల్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఈ పర్సన్ ఏంటంటే చాలా చాలా ప్రాక్టికల్గా ఉన్నారు మీతో. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది చూసారా? అంటే ప్రాక్టికల్గా ఉన్నారు. ఒకటి మీ పర్సన్ మీ మీ దగ్గర నుంచి మనీ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, లేదంటే జస్ట్ మనీ కోసమే మీ లైఫ్లో ఎంటర్ అయి ఉండొచ్చు. అంటే అప్పుడు ఫస్ట్లో ఏంటంటే మీ పర్సన్కి ఎమోషన్స్ అనేవి కనిపించట్లేదు, చాలా ప్రాక్టికల్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఓన్లీ బెనిఫిట్స్ కోసం మీ లైఫ్లోకి వచ్చారు, ఓన్లీ అవసరం కోసం, వాళ్ళ అవసరం కోసం మీతో మాట్లాడారు మాట్లాడారు. వాళ్ళ అవసరం లేనప్పుడు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే మీరు మీరు నథింగ్, తన లైఫ్లో మీరు ఇంపార్టెంటే కాదు అన్నట్టుగా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. అండ్ మీతో కూడా థింగ్స్ అనేవి అసలు ముంగటికి తీసుకువెళ్ళలేదు. అంటే స్టక్ సిచ్యువేషన్ క్రియేట్ చేశారు మీ పర్సన్. అంటే మీకు అర్థం అవ్వట్లేదు లైక్ ఈ పర్సన్కి మీరంటే అసలు ఇష్టమా లేదా అన్నట్టుగా బిహేవ్ చేశారంటే మీ మీరు మీకు అర్థమైంది లైక్ ఈ పర్సన్ అసలు ఇన్వెస్టే చేయట్లేదు రిలేషన్షిప్లో. జస్ట్ ఎప్పుడైతే తనకు అవసరం ఉందో ఫిజికల్గా అయినా అండ్ మనీ వైజ్గా అయినా అప్పుడే మీ పర్సన్ వచ్చేవారు. అంటే మీ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టారు మీరు ఈ రిలేషన్షిప్లో, ఓకే. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ప్రతిసారి ఎఫర్ట్స్ పెట్టడం ఆపేశారు, అసలు ఎఫర్ట్సే పెట్టలేదని చెప్పొచ్చు. మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టారు, మీరు ఈ పర్సన్ కోసం ఫైట్ చేశారు. బట్ మీ పర్సన్ ఏంటంటే మీతో చాలా చీట్ చేయడం. ఇక్కడ చూడండి డబుల్ క్లారిఫైయర్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ కోసం ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, మీతో అబద్ధాలు ఆడారు, మీ దగ్గర నుంచి నిజాలు దాచారు. ఓకేనా? సో ఈ రీడింగ్ మీరు మీ హస్బెండ్ కోసం చూస్తున్నా, వైఫ్ కోసం చూస్తున్నా, మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ వచ్చి మీ రిలేషన్ని ఖరాబ్ చేసిన, సో ఏ థర్డ్ పార్టీ గురించి అయినా మీరు చూడొచ్చండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీకి ఫస్ట్ మీ పర్సన్ చాలా అట్రాక్ట్ అయ్యారు, చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక్కడ చాలా మందికి థర్డ్ పార్టీ మీ పర్సన్ మీద బ్లాక్ మ్యాజిక్ చేయొచ్చు, చేసి ఉండొచ్చు. కొంతమందికే ఇది రెజనేట్ అవుతుంది, అందరికీ అవ్వదండి ప్లీజ్. ఎందుకంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చాలా టాక్సిక్, చాలా నెగిటివ్ అనమాట. బట్ మీ పర్సన్కి ఫస్ట్ తెలియదు థర్డ్ పార్టీ గురించి. ఎందుకంటే థర్డ్ పార్టీ విషయంలో చూడండి, ఫస్ట్ మీ పర్సన్కి ఎమోషన్స్, లవ్ కనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ గురించి ఫస్ట్ మీ పర్సన్కి తెలీదు. సో థర్డ్ పార్టీ ఎంత మ్యానిపులేట్ చేసిందంటే మీ పర్సన్ని, సో మీ పర్సన్ చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇక్కడ ఉంది చూసారా, టూ ఆఫ్ కప్స్ ఇక్కడ ఉంది. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ వాళ్ళిద్దరి మధ్యలో ఉండేది. బట్ మీ విషయంలో ఏంటంటే ఆ పర్సన్ అసలు ఇన్వెస్ట్ చేయడమే అంటే ఎంతసేపు మీరే ఎఫర్ట్స్ చేశారు కానీ పర్సన్ ఏం చేయలేదు. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో మిమ్మల్ని చీట్ చేశారు, థర్డ్ పార్టీని మీ ఇద్దరి మధ్యలో తీసుకొని వచ్చారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మారింది. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే సిచ్యువేషన్ ఇప్పుడు థర్డ్ పార్టీతో బాగాలేదు కదా, అందుకనేసి మీ లైఫ్లోకి పర్సన్ మళ్ళీ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి లవర్స్, ఇక్కడ చూడండి థర్డ్ పార్టీతో మీ పర్సన్కున్న కనెక్షన్ లవ్ డెవిల్ అండ్ మీతో ఉన్న కనెక్షన్ లవర్స్. ఇక్కడ లవర్స్కి డెవిల్కి ఏంటి ఫరక్ అంటే చూడండి మీరు ఇక్కడ చాలా నెగటివ్ ఎనర్జీ ఉంది, ఇక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీతో కార్మిక్ కనెక్షన్ ఉంది, అలాగే మీతో తనకి స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు కపుల్స్ మధ్యలో, నేను కార్డ్స్ దగ్గరగా చూపిస్తాను. సో ఇక్కడ కపుల్స్ మధ్యలో ఏంటంటే చైన్ లేదు, ఇక్కడ కపుల్స్ మధ్యలో చైన్ ఉంది. అంటే ఇక్కడ టాక్సిసిటీ ఉంది, ఇక్కడ ఫ్రీడమ్ లేదు, ఇక్కడ నెగటివిటీ ఉంది. థర్డ్ పార్టీ మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తుంది. ఇక్కడ మీరు ఈ పర్సన్ని కంట్రోల్ చేయట్లేదు. అంటే మీరు డివైన్తో కనెక్టెడ్గా ఉన్నారు. ఇక్కడ చూడండి ఒక అమ్మాయి డివైన్ని చూస్తుంది, అంటే ఇది మీ ఎనర్జీ, ఇది మీ పర్సన్ ఎనర్జీ. ఇక్కడ అమ్మాయిలు చూస్తున్నా అబ్బాయిలు చూస్తున్నా మీరు డివైన్తో కనెక్ట్ అయ్యారు, అంటే డివైన్ కనెక్షన్లో ఉన్నారు ఈ పర్సన్తో. నాకు తెలుసు ఫస్ట్ మీ కనెక్షన్ అనేది అస్సలు పాజిటివ్గా లేదు, ఈ పర్సన్ ఇన్వెస్ట్ చేయలేదు, మిమ్మల్ని చీట్ చేశారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్కి వాల్యూ ఏం ఇప్పుడు వాల్యూ అంటే వాల్యూ అని చెప్పను, బట్ ఈ పర్సన్కి అర్థమవుతుంది ఏంటంటే థర్డ్ పార్టీతో తనకున్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది కార్మిక్ కనెక్షన్ అని. కార్మిక్ మేబీ మీ పర్సన్కి కార్మిక్ ఏంటి, స్పిరిచువల్ ఏంటి, సోల్మేట్ ఏంటి అవన్నీ ఐడియా లేకపోయినా, బట్ మీ పర్సన్కి అయితే డిఫరెన్స్ అయితే అర్థమైంది ఏంటంటే మీ దగ్గర ఉన్న ఫ్రీడమ్, మీ దగ్గర ఉన్న పీస్ఫుల్నెస్, మీతో ఉన్న కనెక్షన్ అనేది ఇప్పుడు థర్డ్ పార్టీతో మీ పర్సన్ ఫీల్ అవ్వట్లేదు. మీతో ఉన్న కనెక్షన్ is different అని ఆ పర్సన్కి అర్థమైంది. అలాగే థర్డ్ పార్టీతో ఉన్న కనెక్షన్ అనేది డిఫరెంట్. ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ ఆహ్, చాలా సఫర్ అవుతున్నారు. ఫస్ట్‌లో మీ పర్సన్ బానే ఉన్నారండి. ఇక్కడ నేను షుగర్ కోట్ చేయాలనుకోవట్లేదు. చెయ్యను కూడా, మీకు తెలుసు. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ కప్స్ ఉంది, టూ ఆఫ్ కప్స్ ఉంది. అంటే అక్కడ ఇన్వెస్ట్ చేశాడు. అక్కడ ఎమోషనల్‌గా ఫీల్ అయ్యారు మీ పర్సన్. ఎందుకు ఫీల్ అయ్యారంటే ఇక్కడ హై ప్రిస్టస్ ఎనర్జీ ఉంది. హై ప్రిస్టస్ అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ ఎంతగా నమ్మించిందంటే ఇంకా మీ పర్సన్ అంటే థర్డ్ పార్టీ కోసం ఏం డెసిషన్ తీసుకోలేదు మీ పర్సన్. బట్ థర్డ్ పార్టీ దగ్గర చాలా డబ్బు ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ మనీ మైండెడ్, మీ దగ్గర కూడా మనీ తీసుకొని ఉంటారు. ఇది రెజొనేట్ అవుతూనే తీసుకోండి. మనీ విషయం నేను ఏదైతే చెప్తున్నానో. ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర మనీ ఉంది. థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ చాలా అట్రాక్ట్ అయ్యారు. అట్రాక్షన్ చాలా ఫీల్ అయ్యారు. ఎమోషనల్‌గా కూడా ఫీల్ అయ్యారు. బట్ ఇప్పుడు మీ పర్సన్‌లో డిసప్పాయింట్‌మెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సెల్ఫిష్. వాళ్ళు చాలా కంట్రోలింగ్. ఇక్కడ ఏంటంటే మీ ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఉంది. అలాగే ఇక్కడ కూడా ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఉంది. నేను చెప్తాను ఎందుకు ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకుందంటే, మీరు ఈ ఫ ఈ ఇప్పుడు మీకు మీ పర్సన్ మధ్యలో ఎవరు ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు, ఎక్కడ ఫై ఎవరు ఎక్కువ ఫైట్ చేశారంటే అది మీరు కదా! బట్ థర్డ్ పార్టీ విషయంలో ఏంటంటే మీ ఫై మీ పర్సన్ ఫైట్ చేశాడు. బట్ థర్డ్ పార్టీ పట్టించుకోలేదు. మీ విషయంలో మీరు ఫైట్ చేశారు, కానీ మీ పర్సన్ పట్టించుకోలేదు. అంటే ఇక్కడ చూడండి, మీ విషయంలో తను పట్టించుకోలేదు, బట్ థర్డ్ పార్టీ విషయంలో పట్టించుకున్నారు. కానీ థర్డ్ పార్టీ మీ పర్సన్‌కి వాల్యూ ఇవ్వలేదు. అంటే ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా మనీ మైండెడ్ ఉండొచ్చండి. సో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చే కైండ్ ఆఫ్ పర్సన్. అంటే థర్డ్ పార్టీలో ఎమోషన్స్ అనేవి లేవు. ఇక్కడ మీ ఎనర్జీ చూడండి, ఎంప్రెస్ ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఎందుకు మీ వైపు అట్రాక్ట్ అయ్యారు, మీ కనెక్షన్ వాల్యూ ఎందుకు తెలుసుకున్నారంటే because me energy మీరు చేంజ్ చేసుకున్నారు కాబట్టి. ఎప్పుడైతే నాకు తెలిసి ఈ పర్సన్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చేటప్పుడు మీరు చాలా బాధపడ్డారు. అంటే ఈ పర్సన్ ఈ పర్సన్‌కి చాలా కాల్స్ చేయడానికి మీరు ప్రయత్నించారు, చాలా మెసేజెస్ చేయడానికి ప్రయత్నించారు. బట్ మీ పర్సన్ చాలా మిమ్మల్ని ఒక అన్వాంటెడ్ పర్సన్ లాగా చూసారు. అసలు మీకు వాల్యూ లేదు, థర్డ్ పార్టీయే సూపర్, థర్డ్ పార్టీ చాలా తెలివిగలది, థర్డ్ పార్టీకే అన్ని గు అన్ని క్వాలిటీస్ ఉన్నాయన్నట్టుగా మీ పర్సన్ చూసారు. బట్ ఏంటంటే ఇప్పుడు సిచ్యువేషన్ మారింది. ఇప్పుడు మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. బట్ థర్డ్ పార్టీతో మీ పర్సన్ చాలా హర్ట్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి అర్థమైంది థర్డ్ పార్టీ మీ పర్సన్ని జస్ట్ వాడుకుంటున్నారు తప్ప మీ పర్సన్కి మీ పర్సన్ విషయంలో థర్డ్ పార్టీ ఎలాంటి కష్టం తీసుకోవట్లేదు, ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టట్లేదు అనేసి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్లో మీ వాల్యూ తెలుసుకోలేదు, థర్డ్ పార్టీ వైపు అట్రాక్ట్ అయ్యారు. ఇప్పుడు మీ వాల్యూ తెలుసుకుంటున్నారు, థర్డ్ పార్టీ అసలు రూపం మీ పర్సన్కి తెలుస్తుంది కాబట్టి, కొద్ది కొద్దిగా అర్థమవుతుంది కాబట్టి. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే అదర్ పర్సన్తో మనీ కోసం మ్యారేజ్ చేసుకున్నారండి. అండ్ ఇంకొకటి వాళ్ళ మదర్ వల్ల మీ రిలేషన్ అనేది ఖరాబ్ అయి ఉండొచ్చు. వాళ్ళ మదర్ చాలా మీ పర్సన్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ నాకు ఎమోషనల్గా కూడా మీ పర్సన్ని బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ వాళ్ళ పేరెంట్ అయ్యుంటే, లేదంటే థర్డ్ పార్టీ అయ్యుంటే కూడా చాలా ఎమోషనల్గా మాట్లాడడం, చాలా వాళ్ళకి చాలా కేరింగ్ ఉన్నట్టుగా మీ పర్సన్ని మ్యానిపులేట్ చేయడం, అండ్ మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో ఇంకా ఏం డెసిషన్ తీసుకోలేదు, షూర్‌గా లేరు. ఒకవేళ మీరేమైనా అనుకుంటే థర్డ్ పార్టీ గురించి డెసిషన్ తీసేసుకున్నారు అనేసి, అలా ఏం లేదు. ఇక్కడ చూడండి, మీ పర్సన్ కూడా సెల్ఫ్ లవ్ నేర్చుకో సెల్ఫ్ లవ్ అనే లెసన్ నేర్చుకుంటారు థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యి. అండ్ మీ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యి మీరు ట్రాన్స్‌ఫర్మేషన్ అయ్యారు ఇక్కడ. అంటే మీ పర్సన్‌కి కూడా ఒక పర్పస్ ఉందండి. థర్డ్ పార్టీ లైఫ్‌లో తను వెళ్ళడానికి ఒక రీజన్ ఉంది. అండ్ మీ లైఫ్‌లో ఉండడానికి రీజన్ అనేది స్పిరిచువల్ కనెక్షన్. థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఏంటంటే కార్మిక్ కనెక్షన్ అనమాట. ఓకే. అండ్ కార్మిక్ సోల్‌మేట్ అయి ఉంటుందండి. అంటే కార్మిక్ సోల్‌మేట్ అంటే అది car soulmate type of relation కాదు. అందులో మీ పర్సన్ లెసన్స్ నేర్చుకోవాలి. ఓకేనా? అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ థర్డ్ పార్టీకి అండ్ మీకు డిఫరెన్స్ ఏంటంటే, ఇక్కడ చూడండి థర్డ్ పార్టీ ఎనర్జీ అలాగే మీ ఎనర్జీ. అంటే మీలో ఎమోషన్స్ ఉంటాయి, కేరింగ్ ఉంటుంది, motherly nature. But third party money minded, practical, cold. తనలో ఎమోషన్సే లేవు, మీలో చాలా ఎమోషన్స్ ఉంటాయి. అంటే మీరు క్వైట్ ఆపోజిట్‌గా ఉంటారు థర్డ్ పార్టీకి. థర్డ్ పార్టీ నేచర్‌కి మీ నేచర్‌కి అసలు సంబంధమే ఉండదు. It's different అనమాట టోటల్. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, మీ పర్సన్ ఫైనాన్షియల్ కూడా చాలా డిసప్పాయింట్‌మెంట్ ఉన్నారు థర్డ్ పార్టీతో. ఫైనాన్షియల్ వైస్‌గా కూడా థర్డ్ పార్టీ చాలా డామినేటింగ్‌గా ఉండడం, ఫైనాన్షియల్లీ వైస్ కూడా మీ ఆహ్, థర్డ్ పార్టీయే అంత చలామణి చేయడం లాంటివి ఇక్కడ కనిపిస్తున్నాయి నాకు. సో, మీ పర్సన్ ఇక్కడ చాలా సాడ్‌గా కనిపిస్తున్నారు. ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్‌లో ఒక పర్సన్ ఎనర్జీ చాలా సాడ్‌గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ డిమాండింగ్ ఎక్కువుంది. థర్డ్ పార్టీ కంట్రోలింగ్ ఎక్కువుంది. ఒకవేళ మీ పర్సన్ మ్యారేజ్ చేసుకొనుంటే ఒక పర్సన్‌ని because of ఆహ్, ఏంటంటే ఫైనాన్సెస్ వల్ల అక్కడ మీ పర్సన్‌ది ఏం సాగట్లేదు. థర్డ్ పార్టీదే డిమాండింగ్, థర్డ్ పార్టీ కంట్రోల్‌లోనే మీ పర్సన్ ఉంటున్నారు. సో, ఏంటంటే ఇంకొకటి థర్డ్ పార్టీ మీ పర్సన్ ఎక్కువ అనుమానించడం, ఎక్కువగా మీ పర్సన్‌ని మెంటలీ స్ట్రెస్ చేయడం అనేది థర్డ్ పార్టీ చేస్తుంది. ఇక్కడ చూడండి టెన్ ఆఫ్ సోర్డ్స్, మీ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు ఇక్కడ. ఎందుకంటే థర్డ్ పార్టీ కోసం వాళ్ళు చాలా చేశారు. ఆహ్, స్టేబిలిటీ ఉంటది, ఫ్యూచర్ బావుంటుందని చాలా చేశారు. మిమ్మల్ని చీట్ చేశారు. బట్ ఏంటంటే ఏదైతే మీ పర్సన్ ఎక్స్‌పెక్ట్ చేశారో అది అవ్వట్లేదు అక్కడ. సో, మీ పర్సన్ ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేశారో దానికి రివర్స్ అవుతుంది. సో, అలాంటి సిట్యుయేషన్ కనిపిస్తుందన్నమాట. సో సీ అండి, మీ సిట్యుయేషన్‌లో ఏంటంటే ఈ పర్సన్ స్టక్ ఉన్నారు. అంటే ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు కొంచెం చేంజ్ అయ్యారు. ఈ పర్సన్ విషయంలో కొన్ని మీరు రియలైజ్ అయ్యారు. అండ్ దాని తర్వాత ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ చూ అమ్మా sorry bottom of the deck కాదు. లాస్ట్ కార్డ్స్ వచ్చేసి ace of swords, clarify lovers. ఇప్పుడు మీ పర్సన్‌కి అర్థమైంది. లైక్ మీతో తనకు హ్యాపీనెస్ ఉంది. మీతో తనకి మీ వైపు తను చాలా అట్రాక్ట్ అవ్వడం ఇప్పుడు. మీతో మళ్ళీ కనెక్ట్ అవ్వాలని తను ఆలోచించడం. అండ్ ఇక్కడ మీరు ఒకటి గమనించారా? సో, ఫస్ట్ మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు లెసన్ నేర్చుకున్నారు. మేము మీ మీద మీరు వర్క్ చేశారు.
అండ్ మీరు చాలా కాన్ఫిడెంట్గా అయ్యారు. ఇంతకు ముందులాగా ఎమోషనల్ డౌన్ అవ్వకుండా మీరు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టే మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు ఇప్పుడు. లేదంటే అట్రాక్ట్ అవ్వకపోతుండే, లేదంటే సిచ్యువేషన్ అలాగే ఉంటుండే. మీలో మార్పే ఈ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అయ్యేలా చేస్తుంది, మీ వాల్యూ తె అర్థమయ్యేలా చేస్తుంది. అండ్ థర్డ్ పార్టీ వైపు ఎందుకు మీ పర్సన్కి తెలిసిందంటే because third party వాళ్ళ మనీ మైండెడ్ నేచర్, వాళ్ళ కంట్రోలింగ్ నేచర్ చూపిస్తున్నారు కదా. సో అందుకని మీ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ డివైన్ ఫెమినన్, డివైన్ మాస్కులైన్ అంటే పవర్ కపుల్ ఉండొచ్చు అండి మీ ఇద్దరు, లేదంటే డివైన్ కపుల్ ఉండొచ్చు. సారీ, పవర్ కపుల్ కాదు, డివైన్ కపుల్ ఉండొచ్చు. డివైన్ ఫెమినన్, డివైన్ మాస్కులైన్ ఉంటారు కదా. అంటే డివైన్ మాస్కులైన్ అంటే మీ పర్సన్ ఎనర్జీ, డివైన్ ఫెమినన్ అంటే మీ ఎనర్జీ. సీ అండి, డివైన్ ఫెమినన్ అంటే ఎంప్రెస్ వస్తుంది. డివైన్ ఫెమినన్ ఎనర్జీలో మీరు పూర్తిగా వచ్చారు ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే మీలో ఆ స్ట్రాంగ్నెస్ ఉంది, అందుకని మీరు డివైన్ ఫెమినన్ ఎనర్జీలో ఉన్నారు ప్రస్తుతం. అండ్ మీ పర్సన్ డివైన్ మాస్కులైన్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇంతకుముందు మీరు ఒక ఎమోషనల్ డౌన్ కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండే, బట్ ఇప్పుడు మీ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో చూద్దాం మీ గురించి, మీ సారీ మీకు గైడెన్స్ ఏంటి రిలేషన్లో అనేసి. సో వన్ మినిట్ అండి, నేను కార్డ్స్ తీసేస్తాను ఇది. సో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Ten of swords, four of see అండి, ఇది మీ మీ person energy, divine masculine energy. See అండి, ఎప్పుడైనా సరే డివైన్ మాస్కులైన్ అయినా డివైన్ ఫెమినన్ అయినా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళిద్దరిలో కూడా మాస్కులైన్ ఎనర్జీస్, ఫెమినైన్ ఎనర్జీస్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఓవర్ ఎమోషనల్ ఉన్నా ప్రాబ్లమే, ఓవర్ ప్రాక్టికల్ ఉన్నా ప్రాబ్లమే. సో బ్యాలెన్స్డ్గా అంటే మీ ఎనర్జీస్లో మీరు బ్యాలెన్స్డ్గా ఉన్నారు. సో అందుకని ఇక్కడ చాలామందికి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, because మీ ఇద్దరు ఒకరి ఎనర్జీ అంటే ఏదైతే ఎనర్జీలో ఉన్నారో అది కరెక్ట్గా ఉన్నారు కాబట్టి. ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు ఎక్కువ పొసెసివ్గా ఫీల్ అవ్వకండి. ఏదైతే హర్ట్ జరిగిందో దాని నుంచి హీల్ అవ్వడానికి ట్రై చేయండి. పదే పదే ఏదైతే అయిపోయిందో పాస్ట్లో అది దాన్ని తవ్వకండి. పాస్ట్లో ఏదైతే అయ్యిందో దాని గురించి ఆలోచించకండి, because ఎప్పుడైతే మీరు పాస్ట్ గురించి ఆలోచించారో అప్పుడు మీరు డౌన్ అయిపోతారు. ఓకే, అండ్ ఇంకొకటి ఎక్కువగా మీ ఇక్కడ చాలామందికి మీ ఓల్డ్ ఫ్రెండ్ మీతో కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ మీతో పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఓకేనా, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో, లేదంటే సోల్మేట్ కనెక్షన్ ఉండొచ్చు. బట్ కార్మిక్ కనెక్షన్ అయితే లేదు మీ ఇద్దరి మధ్యలో. కానీ మీ ఇద్దరి మధ్యలో కార్మిక్ డెప్స్ ఉండొచ్చండి. కార్మిక్ కనెక్షన్ కాదు, కార్మిక్ డెప్స్ ఉండొచ్చు. అది మీరు నేర్చుకున్నారు. ఈ పర్సన్ కూడా నేర్చుకోవాల్సి ఉంది, నేర్చుకున్నారు. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ కనెక్షన్లో ఫుల్ఫిల్మెంట్ అనేది వస్తుంది. బట్ ఏంటంటే ప్రాసెస్ని ట్రస్ట్ చేయండి. ఓకేనా? ప్రాసెస్ని ట్రస్ట్ చేయండి. బట్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్లో మీరు చాలా ఓవర్ పొజెసివ్ అయిపోతారు మీ పర్సన్ వైపు. లైక్ ఈ పర్సన్ని ఈ పర్సన్ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారు అనేసి అది ఆలోచించి మీ మీరు చాలా స్ట్రెస్ అవుతారు. సో స్ట్రెస్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఈ పర్సన్ వాళ్ళ సైడ్ నుంచి మళ్ళీ మీకు కమ్యూనికేషన్ అనేది రిసీవ్ అవుతుంది. అండ్ యూనియన్ అనేది కూడా రిసీవ్ అవుతుంది. జస్ట్ మీ పర్సన్ రీచ్ అవుట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. బట్ మీరు డౌన్ అవ్వకండి చాలు, అంతే. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. సో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. సో లాస్ట్ మీ పర్సన్ నుంచి చార్మ్స్ చూద్దాం. సో మీ పర్సన్ మెసేజెస్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. సో ఇక్కడ లోటస్ ఉందండి. సో ఫ్లవర్ అంటే ఒక పీస్ని రిప్రజెంట్ చేస్తుంది. మేబీ మీకు లోటస్ అంటే ఇష్టం ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్కి ఇష్టం అయి ఉండొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫిష్ ఉంది. సో మీరు వాటర్ సైన్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు చాలా ఎమోషనల్ అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ కూడా మీకోసం ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ వాటర్ డ్రాప్ కనిపిస్తుంది చిన్నగా. సో మీ పర్సన్ మేబీ ఎమోషనల్గా మీ గురించి ఫీల్ అయి ఉండొచ్చు. పాస్ట్లో లేదు ఇది. ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది ట్రీ. అండ్ ఇక్కడ బ్రష్ బ్రష్ కనిపిస్తుంది ఇక్కడ. సో కొన్ని మీ పర్సన్ ఏదైతే మిస్టేక్స్ చేశారో అది రిమూవ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ షెల్ ఉంది. సో మీ పర్సన్ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఎక్కువ వాళ్ళ ఫీలింగ్స్ అనేవి బయట పెట్టట్లేదు కనెక్షన్లో. అండ్ ఇక్కడ టైం ఉంది, అంటే డివైన్ టైమింగ్ని రిప్రజెంట్ చేస్తుంది. దేనికైనా రైట్ టైం రావాలి. డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు డెఫినెట్గా మార్పు అనేది రా రావాల్సిందే. అండ్ ఇక్కడ స్టార్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే స్పిరిచువల్ కనెక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. మీ ఇద్దరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు డెఫినెట్లీ. అండ్ ఇక్కడ వింగ్స్ వచ్చి సారీ ఫెదర్ వచ్చేసి ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే స్పిరిచువల్ కనెక్షన్ని. అండ్ ఇక్కడ చెప్పాను కదా, మీరు ఫ్యాషన్ డిజైనింగ్ ఫ్యాషన్ డిజైనర్ అయి ఉండొచ్చు, లేదంటే మీకు డిజైన్ చేయడం అంటే చాలా ఇష్టం అయి ఉండొచ్చు, లేదంటే మీరు టైలర్ అయి ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye. So like చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నంబర్ టైటిల్లో ఉందండి, వాట్సాప్ మాత్రమే చేయండి. ఓకేనా? సో బాయ్ బాయ్ అండి, టేక్ కేర్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.